Hi guys, welcome back to my channel. Guys, already మీరు thumbnail చూసే వచ్చి ఉంటారు వీడియో చూడడానికైతే. చూసారు కదా, ఇది 1 గ్రాము 916 గోల్డ్తో బ్రాస్లెట్ అయితే చేశానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను. అదేంటంటే, ఇది గోల్డ్ అంటున్నాను కదా, మొత్తం అంతా అయితే గోల్డ్ కాదండి. 1 గ్రామ్లో ఇంత పెద్దది చేయాలంటే చాలా కష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఈ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి 0 సైజు. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే 0 సైజు కన్నా కొంచెం పెద్ద సైజు. దీన్ని ఏమంటారో నాకైతే ఐడియా లేదు, నెక్స్ట్ టైం తెలుసుకుని అయితే చెప్తాను. అంటే ఈ బ్లాక్ బీడ్స్ కన్నా దాని నెక్స్ట్ సైజ్ అనమాట ఇవైతే. ఈ డీడీ బాల్స్ వచ్చేసి మనకి గ్రామ్కి 20 వస్తాయండి. చాలామంది నన్ను మెసేజెస్లో అడుగుతున్నారు, కొన్నేమో 50 బాల్స్ వస్తున్నాయి, కొన్నేమో 20 బాల్స్ వస్తున్నాయి అనేసి. ఇదేంటంటే మనకి ఆ బాల్ డయామీటర్ పెరిగే కొద్దీ మనకి బాల్ సైజ్ అనేది తగ్గుతుందండి. చిన్నవి అయితే 50 వస్తాయి, మీడియం సైజ్ అయితే 30 అలా వస్తాయి, కొంచెం పెద్దవి అయితే 20 వస్తాయి అన్నమాట. ఇందులో నేను వాడుతున్నాను కదా హుక్కు రింగు, ఇవైతే ఏమి 916 గోల్డ్ కాదు, జస్ట్ అవి రోల్డ్ గోల్డ్. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనం మార్చేసుకోవచ్చు. ఈ పట్టు థ్రెడ్ ఉంది కదండి, ఇది 701 అనమాట నెంబరు. ఈ పట్టు థ్రెడ్తో పాటు నేను ఇన్విజిబుల్ నైలాన్ థ్రెడ్ కూడా యూజ్ చేస్తానండి ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళకి. ఇది తెగిపోవడం, కలర్ పోవడం కూడా ఏమీ ఉండదు. మీకు ఏంటంటే మనం ఇప్పుడు గోల్డ్ తీసుకున్నప్పుడు కొత్తది ఎలాగుంటుందో కొన్ని రోజులు వాడిన తర్వాత దాని షైనింగ్ కూడా పోతుంది కదండి, సేమ్ అలాగైతే మాత్రమే జరుగుతుంది ఇది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక 2 మంత్స్ నుంచి నా మెడలో నల్లపూసలు అయితే వేసుకునే ఉన్నాను స్టాండర్డ్గా. జస్ట్ చిన్న చేంజ్ తప్ప ఇంకెటువంటి మార్పు లేదు. నేను చాలా వీడియోస్లో అయితే చెప్తున్నాను కదా, మ్యాక్సిమం ఆ బ్లాక్ బీడ్స్ వేసుకునే నేనైతే చేస్తున్నాను. నేను కొత్త కొత్త మోడల్స్ చేసినా సరే కావాలని కాన్స్టెంట్గా మీ అందరికీ ఒక ఐడియా వస్తుందని అవే బ్లాక్ బీడ్స్ నేను రెగ్యులర్గా వేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి 20 బాల్స్ వచ్చినాయి కదా, 20 బాల్స్ వచ్చినాయి అని చెప్పేసి నేనైతే మొత్తం నాకు చేతికి నిండుగా కనిపించాలనేసి ఇవి 9 9 అయితే బ్లాక్ బీడ్స్ వేసానండి. అంటే మధ్యలో గ్యాప్. ఇవి 5 బాల్స్ తీసుకుని ఒక ఫ్లవర్ షేప్ లాగా అయితే ఇచ్చానమాట. ఫ్లవర్ షేప్ లాగా ఇచ్చి ఇది మనం గోల్డ్ థ్రెడ్ కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి అయితే నేను స్టిచ్ అనేది చేశాను. అదేనండి ఎక్కించడం, అది నాకు మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అలా చేశాను అనమాట. ఇది ఫ్లవర్ లాగా ఫ్రేమ్ చేసుకుని మనం నీట్గా చేసుకుంటే కనుక లుక్ వైజ్ అయితే మాత్రం ఇంకా అంటే గోల్డే. అంటే ఈ థ్రెడ్డింగు ఈ హుక్ కూడా మీకు రింగ్ గోల్డ్ కావాలంటే చేసిస్తాను, బట్ 1 గ్రామ్లో అయితే రాదు. ఇదంతా ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్తో చాలామందికి చాలా చిన్న చిన్న కోరికలు ఉంటా ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్తో అని కాకపోయినా మామూలుగా మనం కూడా బ్రాస్లెట్ పెట్టుకోవాలి, మనకు కూడా బ్లాక్ బీడ్స్ కావాలి, మెడలో వేసుకోవాలి అలాంటి చిన్న చిన్న కోరికలు ఉన్న వాళ్ళైతే మాత్రం ఇలా ప్లాన్ చేసుకోండి. ఇదైతే తెగిపోవడం అలా ఏమీ ఉండదు. మీకు ఇందులో ప్లస్ are minus కూడా చెప్తాను. మ్యాక్సిమం మైనస్ అయితే ఏమీ ఉండదు. ఇదే మీరు గోల్డ్తో చేయించుకున్నారనుకోండి, కొన్ని రోజుల తర్వాత ఇన్ కేస్ గోల్డ్ కూడా చిన్నపిల్లలు ఎవరైనా పట్టుకున్నా చేసినా తెగిపోతుంది. బట్ ఇన్ కేస్ ఇది చాలా రోజులు అంటే తెగిపోదు. ఇన్ కేస్ తెగిపోయినా మీకు ఏమి మనీ అయితే వేస్ట్ అవ్వదండి. మళ్ళీ ఆ గోల్డ్ డీడీ బాల్స్ ఎంతైతే ఉన్నాయో అంత దాన్ని వేరే మోడల్ మార్చుకోవచ్చు అనమాట. నేను త్వరలోనే ఇది మొత్తం తీసి ఇంకొకటి ఎలా రీమోడల్ చేయొచ్చో కూడా పెడదాం అనుకుంటున్నాను వీడియో. త్వరలోనే అప్డేట్ చేస్తాను ఆ వీడియో కూడా. చూసారు కదా, ఇలాగ అంటే 4 ఫ్లవర్స్ వచ్చినాయి. 4 ఫ్లవర్స్ కూడా చాలా నీట్గా ఇది స్టిచ్ చేయడం చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ నాకు చేయడానికైతే ఒక్కొక్కటి అంటే బ్రాస్లెట్ కాబట్టి ఇది చిన్నదే కాబట్టి 3 అవర్స్ టైమే పట్టింది. బ్లాక్ బీడ్స్ చేయడానికి అయితే మాత్రం 5 అవర్స్. ఈ ముడి వేయడం అనేది చాలా టఫ్ అండి. ఒక్కొక్కసారి సూది గుచ్చుకుపోతూ ఉంటుంది. ఆ నీడిల్కి సూది మనం ముడి ఉంది కదా, ఆ ముడి కరెక్ట్గా వేయకపోతే ఆ బ్లాక్ బీడ్స్ అందమే పోతుందండి. ఇది కరెక్ట్గా వేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఇందులోనే నేను బ్లాక్ బీడ్స్తో 1 గ్రామ్ గోల్డ్ తోటి బ్లాక్ బీడ్స్ చేశాను. అవైతే చాలా ఆర్డర్స్ వచ్చినాయి. కొంతమంది ఏమో వాట్సాప్లో మెసేజెస్ are calls చేస్తున్నారు కానీ కన్ఫర్మ్ చేయట్లేదు. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక యూట్యూబ్లోనే మెసేజ్ పెట్టండి కామెంట్స్ సెక్షన్లో, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఎవరికైనా ఆర్డర్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. నేను ఫుల్ డీటెయిల్స్ అలాగే ఇవి ఏంటంటే మీకు క్లియర్గా చూపిస్తానండి. నెట్ వెయిట్ ఎంత పడుతుంది అనేసి. 916 మాత్రమే నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే 18 క్యారెట్స్ మళ్ళీ 20 క్యారెట్స్ తీసుకుంటే మళ్ళీ మనకి wastage and making charges waste కదండి. గోల్డ్కి అయితే మాత్రం నేను 916 అని మాత్రమే తీసుకుంటాను. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి. చూసారు కదా, ఈ ముడే వేయడం అనేది సూది కిందకి పెట్టుకుని దానిపైనుంచి మనం నేను ఒక 2 ఫింగర్స్ పెడతాను. 2 ఫింగర్స్ నుంచి మళ్ళీ ఒక థ్రెడ్ లాగా వేసుకుని దాని నుంచి అయితే లాగుతానండి. అలా లాగితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఎవరైనా ఇవి మ్యాక్సిమం గోల్డ్ షాప్లోనే దొరుకుతాయండి. మీకు తెలిసిన గోల్డ్ షాప్స్ ఉంటే ఇలాగ 1 గ్రామ్ డీడీ బాల్స్ కావాలండి, 0 సైజ్ అని అడగండి. లేదంటే గ్రామ్కి 48 వస్తాయి ఇవి, అవి 0 సైజే, అలా అయినా అడగండి. ఇంకా సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో షేప్స్ అంటే ఫుట్బాల్ షేప్ అని మామూలు ఓన్లీ నేను తీసుకున్నవన్నీ ఏంటంటే షైనింగ్ ఉంటాయి అన్నమాట, గీతలు గీతల కింద ఉంటాయి ఆ టైపు. ఇందులోనే మళ్ళీ కొంచెం పెద్ద సైజ్ అయితే మాత్రం ఫుట్బాల్ షాప్ కూడా వస్తాయండి. మళ్ళీ ఇందులోనే పంప్కిన్ షేప్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఎలాగైతే అలా తీసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో. నేను ఒకసారి హ్యాండ్కి పెట్టుకుని చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత బాగుందో, 1 గ్రామ్ గోల్డ్తో బ్రాస్లెట్ అనమాట. It's really looking very nice కదా. ఓకే, మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోతో మీ దగ్గరికి అయితే వస్తాను నేను. Thanks for watching. Bye bye.